Cinema అయితే మాత్రం సూపర్ హిట్. బాహుబలి కాదు కదా, ఏ బలి ఒకటి సరే తగ్గేది లేదు.
ఈ సినిమాతో Allu Arjun ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి విభేదాలు పోయినాయి అంటారా?
బ్రో బ్రో అందరూ ఒకటే, మెగా ఫ్యామిలీ Allu Arjun ఫ్యామిలీ అందరూ ఒకటే, మనం అందరూ ఒకటే, అందరూ ఒకటే. మెగా ఫ్యామిలీ ఏంటి, మామ ఏంటి, Allu Arjun ఫ్యామిలీ ఏంటి, మా ఏ సినిమా సరే మా అందరూ మెగా ఫ్యామిలీ కానీ Allu Arjun ఫ్యామిలీ కానీ మొత్తం అందరూ కూడా ఎక్కడ చేస్తాం. ఎవరు వచ్చినా సరే మా ఉన్నాం, వాళ్ళ ముందు మా ఉన్నాం. మా తాటి ఎక్కడికి ఏది లేదు. Allu Arjun వచ్చినా, పవర్ స్టార్ వచ్చినా, ఎవరు వచ్చినా సరే అందరికీ సపోర్ట్ మా ఉన్నాం. మెగా ఫ్యామిలీ మించింది ఏవో లేరు. ఏంటి మెగా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ, అర్థమవుతుందా? Allu Arjun సరే మెగా ఫ్యామిలీ సరే, వాళ్ళే ఈ పక్కనే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది ఇలాగ ఇలాగ అవన్నీ వేస్ట్. మా అందరూ ఒకటే.
అన్నా పక్కా ఇట్టన్నా బ్లాక్ బస్టర్ అన్నా, రాసి పెట్టుకో, రాసి పెట్టుకో, బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ పక్కా. 100 రోజుల బొమ్మ, 100 రోజుల బొమ్మ పక్కా. జై బండి, జై బండి.
మాత్రం మాస్ ఉంటుందన్న.
Super hit.
ఒక్కటి చెప్పాలా, ఫస్ట్ రోజే హేటర్స్ అందరు చెప్తున్నాం, అరే బాబులు రాసుకోండి, పుష్పరాజ్ వస్తున్నాడు, దమ్ముంటే దమ్ముంటే కాసుకోండి, అర్థమైందా? అంతే. పుష్పరాజ్ నీ యవ్వ తగ్గేదేలే.
సినిమా అయితే ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ బ్రో, దిగాల్సిందే ఈ సినిమా అనేది. అసలుకి ఈ సినిమా అనేది ఆల్మోస్ట్ చాలా బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ బ్రో, అసలు తగ్గేదే లేదు బ్రో, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ అంతే, తగ్గేదేలా. ఇండియన్ బాక్స్ ఆఫీస్ చూసుకోండి. జై బండి, జై బండి. డే 1 తోటే మెగా ఫ్యామిలీ హైయెస్ట్ అవుట్. జై Bunny.
Mega family, all in one family, my family, mega family, my family, and Allu Arjun, my Allu Arjun, my family, mega family.
జై బండి, జై జై బండి, జై బండి, జై జై బండి. ఉచ్చ ఆఫీసులో కొక్కొనికి అన్నా బాయ్ బోల్ దే. జై బండి.
బాక్స్ ఆఫీస్ కా మొగుడు పుష్పరాజ్,
పుష్పరాజ్,
పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలే. ఫుల్ సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్. అమ్మ
1000 కోట్లు కొడతారు ఫస్ట్ రోజే, 1000 కోట్లు ఫస్ట్ డేనే. సెకండ్ డే అవసరం లేదు. ట్రిపుల్ ఆర్ ఇవన్నీ పనికిరావు బాస్ ముందల, పక్కకెళ్ళి ఆడుకోమను.
బాబు తర్వాతనే బాబు అయినా పుష్పరా తర్వాతనే.
పుష్ప రికార్డ్ కొట్టాలంటే మళ్ళీ Allu Arjun అన్ననే కొట్టాలి. తగ్గేదేలే.
Eagerly waiting for Pushpa 2. ఇప్పుడే 10:30 షో స్టార్ట్ అవుతుంది. We are from Bengaluru. Bengaluru నుంచి ఇక్కడికి వచ్చాం మూవీ చూడడానికి.
ఈ సినిమా చూడడానికి.
సినిమా చూడడానికి బెంగళూరు నుంచి వచ్చాం.
జాతి అవసరం పోతే.
అన్న సినిమా సూపర్ డూపర్ ఉండబోతుంది అన్న. మామూలు బ్లాక్ బస్టర్ అవ్వదు సినిమా. వైజాగ్ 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 నుంచి వచ్చాను.
బాక్స్ బద్దలే ఇచ్చి పడేసిన Pushpa 2 మొత్తం వేరే లెవెల్. అమ్మ అమ్మ మొగడొచ్చినాడు ఇప్పటి నుంచి రాసి పెట్టుకోవాలి, అక్కడ రాసి పెట్టుకోవాలి. అమ్మ మొగడొచ్చినాడు. Pushpa 2 తగ్గేదల్లా. రాంపు రాంపు.
అండ్ ఇప్పుడే వచ్చాము, మంచి ధమాకా ఉంది, గట్టిగా ఉన్నారు ఫ్యాన్స్ అయితే. డీజే ఇప్పుడే స్టార్ట్ అయింది. హిట్ 100% హిట్. 2000 కోట్లు కాదు 3000 కోట్లు కూడా కొట్టుద్ది. వేరే కంట్రీస్లో కూడా రిలీజ్ చేస్తే సూపర్ అంతే, తిరుగులేదు మూవీ అయితే. నాకైతే మంచి ఎక్సైట్మెంట్గా ఉంది. ఫైర్ పుష్ప ఈసారి ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్తున్నాడు కదా. అందరూ ఎంజాయ్ చేయండి, థియేటర్లోనే చూడండి మూవీ. ఓటీటీలో మటుకు చూడమాకండి, ముందే థియేటర్కి రండి, తర్వాత ఓటీటీలో చూడండి. ఎంజాయ్ పండగ.